అందరికీ నమస్కారం. నేను ప్రసాదం raitunestham నుంచి. ప్రస్తుత సమాజాన్ని కొంచెం గమనించినట్లయితే మనం పిల్లలకి మన ఆహారం గురించి తెలియట్లేదు అసలు. కొంతమంది పిల్లలకైతే అన్నం ఎలా వస్తుందో, పాలు ఎలా వస్తుందో తెలియదు అనమాట. కొంతమంది పిల్లల్ని అడిగితే పాలు ఎలా వస్తుంటే ప్యాకెట్లు వస్తున్నాయి అంటున్నారు. సో మనకి అన్నిటికంటే ముఖ్యమైనది మనం తినే ఆహారం. ఈ ఆహారం గురించి మనం తెలియ చెప్పకపోతే పిల్లలకి భవిష్యత్తులో అనేక రకాల ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇటీవల కాలంలో ఏముందంటే కొంతమంది ఏంటంటే పేరెంట్స్ పిల్లలకి ఆహారం యొక్క విలువ, ఆహారాన్ని ఎలా పండించాలని చెప్తున్నారు. కొంతమంది అవకాశం ఉంటే దగ్గరలో ఉన్న పొలాలకు తీసుకెళ్ళి ఆహార పంటలు చూపిస్తున్నారు. దాంతోపాటు ఈ గత ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి inti panta క్రమేపీ పెరుగుతుంది అనమాట. తమ ఇళ్లలో అవకాశం ఉన్న చోట ఎన్ని మొక్కలు వీలుంటే అన్ని మొక్కలు పెంచుకుంటున్నారు చాలామంది ఔత్సాహికులు. ఆ ఇంటి పంటలో కూడా చాలామంది తమ పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తున్నారు అనమాట. ఇంటి పంటలో వేసే మొక్కల్లో తమ పిల్లలకు చేతనైన మొక్కల పెంపకంలో అవసరమైన పనులు ఆ పిల్లల చేత చేపిస్తున్నారు. అలాంటి ఔత్సాహికురాలు సుమలత గారు దగ్గరకు వచ్చాం మనం. వీరు వచ్చేసి మనకి హైదరాబాద్ శివారు ఉప్పల్ దగ్గరలో తమ మిద్దె మీద చిన్న అవకాశం ఉన్న ప్లేస్లో కొన్ని కొన్ని రకాల మొక్కలు పెంపకం చేస్తున్నారు. అక్కడికి వచ్చి ఆ సుమలత గారిని కలిసి ఆ విషయాలు తెలుసుకుని వీరేం చేశారంటే వారితో పాటు వాళ్ళ పిల్లలు ఉన్నారు, ట్విన్స్ ఉన్నారు. వాళ్ళ పిల్లల్ని కూడా అందులో ఇన్వాల్వ్ చేస్తూ పిల్లలకి చేతనైనంత వరకు కొన్ని మొక్కలు అప్పగిచ్చేసేసేసి ఆ మొక్కలు ఆ పిల్లలు పెంచేలానే జాగ్రత్తలు తీసుకుంటున్నారు. వారిని అడిగి విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే సార్.
నమస్తే అమ్మా. ఇది మామూలుగా ఎప్పుడు స్టార్ట్ చేశారమ్మా inti panta ఇది మీరు?
ఇది త్రీ త్రీ ఇయర్స్ అవుతుందండి కరోనాలో.
ఓకే, కరోనాలో స్టార్ట్ చేశారు.
అవునండి.
అంటే ఎందుకు వచ్చిందమ్మా ఐడియా మీకు అది?
యాక్చువల్లీ అప్పుడు కరోనాలో బయటకు వెళ్ళే సిచ్యువేషన్ లేదు.
ఓకే,
చిన్నపిల్లలండి, బయట ఫుడ్ పెడితే ఏమవుతుందో తెలియదు, అదొక టెన్షన్. చిన్నగా మన ఇంట్లోనే కొన్ని ఆకుకూరలు పెంచుకుంటే బాగుంటుందని ఫస్ట్ ఆకుకూరలతో స్టార్ట్ చేశారండి.
ఓకే
అది కూడా ఐడియా మా హస్బెండ్ది.
ఓకే ఓకే
ఆయన తర్వాతనే మేము వచ్చామన్నమాట.
అంటే మీరు మీరు కానీ మీ హస్బెండ్ కానీ ఏమన్నా అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ ఫ్యామిలీ నుంచి వచ్చారా?
అంటే ఊర్లో మావయ్య గారు వ్యవసాయం చేస్తారు, మా నాన్నగారు వ్యవసాయం చేస్తారు.
ఓకే ఓకే ఓకే
అది కొంచెం టచ్ ఉందండి మాకు.
ఓకే ఓకే
దాంతో కొంచెం ఇంట్రెస్ట్ వచ్చింది మా ఇద్దరికి. సో అక్కడి నుంచి ఆకుకూరలు స్టార్ట్ చేసాము.
ఓకే. మరి పిల్లల్ని ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ చేయాలని ఎందుకు ఐడియా వచ్చిందమ్మా?
అంటే త్రీ ఇయర్స్ అప్పుడు వీళ్ళకి ఫైవ్ ఇయర్స్ అండి, అప్పుడు ఫైవ్ ఇయర్స్, ఇప్పుడు ఎయిట్ ఇయర్స్ వీళ్ళకి.
ఇప్పుడు ఇప్పుడు ఎయిట్ ఇయర్స్. ఓకే. మీరు స్టార్ట్ చేసినప్పుడు ఫైవ్ ఇయర్స్.
Five years. మేము పైకి వచ్చి గార్డెనింగ్ పని చేసుకుంటూ ఇవన్నీ చేస్తూ ఉంటే వీళ్ళు కూడా వచ్చి మట్టి తీయటము, మేము మొక్కలు కలుపు తీస్తుంటే వీళ్ళు కలుపు తీయడం, అట్లా అలవాటు అయిపోయింది వీళ్ళకి. ఇంకా రెగ్యులర్గా మేము పైకి వస్తే స్టార్ట్ చేస్తే వాళ్ళు కూడా పైకి రావటం మేము చెప్పక్కర్లేదు.
ఓకే
ఎక్కడైనా మొక్కల్లో కలుపు కనిపించింది అనుకోండి, వాళ్ళంతా వాళ్ళే తీస్తారు.
ఓకే.
వాళ్ళంతటా వాళ్ళే మొక్క ఏదైనా కొత్త మొక్క ఏదైనా వచ్చింది అనుకోండి, ఆ సాప్లింగ్ వచ్చింది మమ్మీ అని చెప్పటం వాళ్ళకి ఒక అలవాటు అయిపోయింది.
నీ పేరేంటమ్మా?
రిషిత.
రిషిత. నీ పేరు?
రితేష్.
రితీష్. ఏమేం పనులు చేస్తారు మీరు గార్డెన్లో?
మొక్కలను పెంచుతాం.
ఏం ఎలా పెంచుతావు నువ్వు చెప్పమ్మా, నువ్వు చెప్పు ఏం చేస్తావు మొక్కలకి? ఫస్ట్ మొక్క పెట్టాలంటే ఏం వేస్తావు? మట్టి మట్టి ఎలా కలుపుతావు? మట్టి
మట్టిలో ఫర్టిలైజర్స్,
ఏం ఫెర్టిలైజర్స్ వేస్తావు?
పుల్లటి మజ్జిగ వేస్తాం.
ఓకే, ఇంకా ఇంకేం వేస్తావు అటు చెప్పు.
పసుపు ఇంకా ఇంకువ,
దేనికి అది?
ఎందుకంటే మొక్కలు హెల్తీగా ఉండి చాలా పెద్దగా పెరుగుతాయని.
ఓకే, ఇంకేం వేస్తావు మొక్కలకి? ఇంకేం వేస్తావు?
ఎరువులు వేస్తాం కదా,
ఎరువులు వేస్తాం.
ఓకే, నువ్వు నువ్వేమేమి మొక్కలు నాటావు నీ చేతితోటి?
చాలా మొక్కలు,
నాలుగు పేర్లు చెప్పు నువ్వు నాటిన మొక్కలు, కూరగాయలు కానీ పూలు కానీ ఏమైనా నాటావు?
చెప్పు.
టమాటో, పచ్చిమిర్చి, ఇంకా రోజ్ పువ్వు.
ఓకే. ఓకే. మొత్తం ఎన్ని మొక్కలు నాటుంటావు ఇప్పటివరకు నువ్వు చిన్నప్పటి నుంచి?
వీ వీళ్ళిద్దరికీ
గుర్తులేదు.
గుర్తులేదా శుభ?
కలిపి ఒక ఫార్టీ కుండీస్ ఉన్నాయండి, చిన్న చిన్నవి,
ఓకే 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 ఓకే.
అంటే ట్వంటీ ట్వంటీ.
చిన్న చిన్న పాట్స్ ఇచ్చేసి వాళ్ళే చేసుకుంటారండి.
చెట్టు చెట్టు ట్వంటీ ఇచ్చారనమాట. ఈ ట్వంటీలో కూడా అన్నీ వాళ్ళే చేసుకుంటారు.
వాళ్ళవి వాళ్ళే నీట్గా చేసుకోవటం, వాళ్ళ దాంట్లో కలిపి ఏదైనా వస్తే వాళ్ళు తీసుకోవటం అట్లా అండి.
ఓకే. ఓకే.
నేను ఏదైనా ఫర్టిలైజర్స్ నా మొక్కలకి ఫర్టిలైజర్స్ ఇస్తున్నా కూడా వాళ్ళు రావటము, మా నా మొక్కలకి కొంచెం ఫర్టిలైజర్స్ సపరేట్గా చేసేసాయని చెప్పి తీసుకోవటం అట్లా చేస్తూ ఉంటారు.
ఓకే ఓకే. ఓకే, మీరు మామూలుగా సాయిల్ మిక్స్ ఏమేమి కలుపుతారమ్మా మీరు?
సాయిల్ మిక్స్ వచ్చి కోకోఫీట్ అండి, neem powder, Vermi compost అన్నీ వేస్తామండి.
okay okay. Okay. ఓకే.
అలాగే ఆవు కౌడంగ్ కేక్స్, కౌడంగ్ ఇక్కడ మాకు దగ్గరలో ఆవుల ఫామ్ ఉందండి, వాళ్ళని అడిగి త్రీ మంత్స్కి ఒకసారి తీసుకొస్తాము.
కౌడంగి ఎక్కడ తీసుకొస్తారు మీరు? ఓకే.
అవి తీసుకొచ్చి మేము కొంచెం కేక్స్ లాగా కొన్ని చేస్తాను, కొన్ని డ్రై చేసి ఫర్టిలైజర్స్ చేసేసుకుంటామండి.
ఓకే. Okay okay. First soil mix వచ్చేస్తారు, తర్వాత మీరు రెగ్యులర్గా మరి హార్వెస్ట్ చేసే కొంది వాటి బలం కోసం ఏం వేస్తుంటారు?
బలం కోసం వచ్చేసి మా రెగ్యులర్గా వీక్లీ వన్స్ వచ్చేసి మనము ఇంట్లో చేసుకునే కంపోస్ట్లు ఉంటాయి కదండి,
ఏం చేస్తున్నారు మీరేం కంపోస్ట్ చేస్తున్నారు?
వెజిటబుల్ కంపోస్ట్ చేస్తానండి.
ఓకే.
వెజిటబుల్స్ ఫీల్స్ అవన్నీ ఉంటాయి కదా,
వెజిటబుల్ కంపోస్ట్ ఎలా చేస్తారమ్మా?
వెజిటబుల్స్ ఫీల్స్, ఫ్రూట్ ఫీల్స్ అన్నీ ఒక చోట పెడతానండి.
ఓకే.
వీక్లీ వన్స్ అంతా కొంచెం ఎక్కువ కంపోస్ట్ ఎక్కువ అది రెడీ అయిపోయిన తర్వాత బల్క్లో దాంట్లో కొంచెం మట్టి, కౌడంగు ఇవన్నీ వేసేసి కంపోస్ట్ కింద తయారు చేస్తాను.
ఓకే. ఓకే. ఓకే.
లేదు అనుకోండి వాటర్లో వేస్తాను. అది ఇప్పుడు ఈ వెజిటబుల్ ఫీల్స్, ఫ్రూట్స్ ఫీల్స్ అవన్నీ ఒక బకెట్ వాటర్లో వేసేసి దాంట్లో ఒక పావు కేజీ బెల్లం తీసుకుంటామండి.
Okay. Okay. ఓకే.
త్రీ డేస్ దాన్ని డెల్యూట్ చేస్తాము. త్రీ డేస్ తర్వాత ఈ వాటర్ తీసేస్తాను, ఫీల్డ్స్ అన్నీ వడబోసేసి ఈ వాటర్లో one is to ten ratio మొక్కలకి ఇచ్చుకుంటూ ఉంటాం.
స్ప్రేయింగా, సాయిల్ అప్లికేషనా?
స్ప్రే చేసుకోవచ్చు, సాయిల్ చేసుకోవచ్చు.
మరి ఆ పీల్స్ ఏం చేస్తారు? ఆ పీల్స్
ఆ ఫీల్డ్స్ అన్నీ మళ్ళీ ఇంకొకసారి చేసుకోవచ్చు అండి. ఇంకా మళ్ళీ ఇంకొక వాటర్ వేసేసుకొని ఇంకొక త్రీ డేస్ తర్వాత మళ్ళీ డిల్యూట్ అయిపోతుంది కదా, ఆ ఆ తర్వాత ఆ పిప్పుని మళ్ళీ మనం కంపోస్ట్లో యూజ్ చేసుకోవచ్చు.
ఓకే. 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 అంటే దానివల్ల మీకు ఏ బెనిఫిట్స్ చూసారా మొక్కల్లో మీరు?
ఫ్లవరింగ్ బాగా వస్తుందండి, ఫ్రూట్స్ బాగా వస్తాయి, మొక్క మాత్రం గ్రీనరీగా ఉంటుంది.
ఓకే.
నేను చాలా అది అబ్జర్వ్ చేస్తానండి అలా చేయటం వల్ల.
ఓకే. ఓకే. ఇంకా తర్వాత వచ్చే మామూలుగా ఈ మిరప, మందార లాంటి మొక్కలకు చీడపీడలు బాగా వస్తుంటాయి కదా.
అవునండి, మందారానికి తర్వాత కరివేపాకు, తర్వాత మిర్చి, టమాటా ఇవి నీట్గా బాగానే వస్తాయి.
ఈ ఓకే. ఓకే, వీటికి బాగా వస్తుంటాయి కదా. వీటికి ఏమేమి స్ప్రే చేస్తుంటారు మీరు జనరల్గా?
జనరల్గా అంటే వీక్లీ వన్స్ ఒక్కొక్కటి తీసుకుంటానండి. అన్నీ రెగ్యులర్గా తీసుకుంటే దానికి అలవాటు అయిపోతుంది కదా ఫస్ట్కి మొక్కకి అని చెప్పేసి.
ఓకే.
ఒక వన్ వీక్ వచ్చేసి వెల్లిపాయ ఉంటాయి కదా, వెల్లిపాయి పచ్చిమిర్చి బాగా దంచి వాటర్లో డిల్యూట్ చేసి స్ప్రే చేస్తానండి.
ఓకే. ఎంత ఎల్లిపాయ తీసుకుంటారు, ఎంత పచ్చిమిర్చి తీసుకుంటారు సుమారు?
మొక్కలను బట్టి తీసుకుంటానండి.
ఓకే.
ఒక నాలుగు వెల్లిపాయలు అయితే సరిపోతాయి నాకున్న దానికి.
ఓకే.
ఒక మిర్చి ఒకటిని తీసుకున్నాం అనుకోండి, ఆ ఘాటుకి వాటికి సరిపోతుంది.
ఓకే. ఇంకా నెక్స్ట్ వీక్ ఏం చేస్తారు?
నెక్స్ట్ వీక్ వచ్చేసి ఎస్ఎం సాల్టు, తర్వాత నీమ్ ఆయిల్, ఫెస్ట్ ఆయిల్ దొరుకుతుందండి, ఫెస్ట్ ఆయిల్ తీసుకొస్తాను, అవి డెలి స్ప్రే చేస్తాను.
ఓకే. ఓకే. అంటే ఈ మొత్తం ఒక వారం లేకపోతే మళ్ళీ వారం వారం నెక్స్ట్ వీక్ మొత్తం?
నెక్స్ట్ వాక్ వీక్లీ వన్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి
ఓకే. ఒకసారి ఏమో మిర్చి వెల్లుల్లి, నెక్స్ట్ వీక్ ఏమో నీమ్ ఆయిల్ ఒకటి, తర్వాత ఏమో ఎప్సమ్ సాల్ట్, తర్వాత ఏమో పెస్ట్ ఆయిల్, అట్లా అంతే ఈ నాలుగు రకాలు మళ్ళీ రొటీన్ చేసుకుంటూ వెళ్తారు.
మిర్చి, వెల్లుల్లి, నీమ్ ఆయిల్, Epsom pest oil అట్లా నాలుగు రొటీన్ చేసుకుంటూ వెళ్తానండి.
ఓకే. వీటిల్లో పిల్లలు కూడా హెల్ప్ చేస్తుంటారు స్ప్రేయింగ్లో కూడా ఏమన్నా?
చేస్తారండి.
ఓకే.
నీమ్ ఆయిల్ చేసేటప్పుడు మా పాప వస్తుంది, నీమ్ ఆయిల్ చేస్తుంది. తర్వాత మిర్చి వెల్లుల్లి దగ్గరికి రానివ్వను, కొంచెం ఘాటుగా ఉంటుంది కదా, మిగిలిన అవన్నీ మాత్రం వాళ్ళు చేస్తారండి.
ఓకే. ఓకే. మీరు మామూలుగా ఈ లోకల్గా గ్రూపులు ఎక్కడ ఉన్నారు మీరు? ఈ
సిటీజీ గ్రూప్లో ఉన్నాము, city of terrace garden గ్రూప్లో
okay, అందులో ఏమైనా షేర్ చేసుకుంటుంటారా?
షేర్ చేస్తాం సార్. ఏదైనా మొక్కకి చిన్న ప్రాబ్లం వచ్చింది అని మనం పిక్ పెట్టినా కూడా వాళ్ళు వెంటనే మనకి సొల్యూషన్ చెప్తూ ఉంటారు. అవి కూడా మేము తయారు చేసుకుని పెట్టుకుంటాము,
ఓకే. ఓన్లీ వాట్సాప్లోనే ఏమైనా గ్యాదర్ అవుతుంటారు ఎప్పుడన్నా ఒకసారి మీరు?
గ్యాదర్ అవుతామండి. వాట్సాప్లో అయితే మాత్రం రెగ్యులర్గా మార్నింగ్ నుంచి నైట్ వరకు టచ్లోనే ఉంటారండి వాళ్ళు.
ఓకే. ఓకే. ఇది ఓకే. ఇప్పుడు ఈ కుండి చాలా రకాల కుండీలు కనిపిస్తున్నాయి, చిన్న చిన్న క్యాన్లు కూడా కనిపిస్తున్నాయి. ఇవన్నీ కొన్నవే లేకపోతే ఏమన్నా?
కొన్నవేనండి,
ఓకే. ఏదైనా స్క్రాప్లో తీసుకొచ్చారు ఏమన్నా?
స్క్రాప్లోనే తీసుకొచ్చాం.
స్క్రాప్లో? ఓకే. అంటే మరి బాగానే కాస్ట్ పడి ఉంటుందా మీకు? చాలా రేట్ అయి ఉంటుంది ఎందుకంటే ఇవన్నీ ఈ బకెట్లన్నీ కూడా చాలా కాస్ట్ ఉంటాయి.
అవును సార్, చాలా చాలా ఉంటాయి. ఇవన్నీ మేము చేయించామండి, ఒక పెద్ద డ్రమ్ములు కొని అట్లా చేయించామన్నమాట అట్లా.
ఓకే. నాకు చూస్తుంటే అంత వెజిటబుల్స్కి ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసినట్టు అనిపించట్లేదు ఎక్కువ.
అవునండి,
ఎందువల్ల మరి? మీరేం ఆహారం కోసం స్టార్ట్ చేసినారు కదా.
ఫస్ట్ ఆహారం కోసమే స్టార్ట్ చేస్తామండి. యాక్చువల్లీ ఇప్పుడు వెజిటబుల్స్ మొక్కలు తక్కువ అయ్యాయి, రీసెంట్గా మళ్ళీ స్టార్ట్ చేసామండి. చిన్నగా ఉన్నాయి, ఇంకా మీకు పూత రాలే.
వెజిటబుల్ ఎందుకంటే మన మన మెయిన్ ఈ inti panta కాన్సెప్ట్ ఏంటంటే వెజిటబుల్స్ లీఫీ ఏం కానీ మన వెజిటబుల్స్ కాన్సన్ట్రేట్ కాబట్టి అది ఏమైనా అవకాశం ఉంటే పూలు, దాని తర్వాత మనం ఈ ఫ్లవర్స్కి వెళ్తే బెటర్.
అవునండి. అవునండి.
కానీ ఎందుకంటే మనం ఆహారం కోసం స్టార్ట్ చేసినప్పుడు వాటికి కాన్సన్ట్రేట్ చేసుకుంటే బాగుంటుంది అనమాట.
అవునండి.
అది ఇప్పటి వరకు కూడా ఈ ఈ సమస్యకు పరిష్కారం కాక మనం మొక్కలు వదిలేసినవి ఏమైనా ఉన్నాయా?
అవును సార్. చీడపీడల మొక్కకి అంటే వంకాయ సార్. నా దగ్గర ఎందుకో వంకాయ నిలబడట్లేదు, అదొక్కటే తగ్గించాను.
కావలేదా? ఓకే
కానీ రీసెంట్గా మళ్ళీ స్టార్ట్ చేసే మొక్కలు అయితే బాగానే వచ్చాయి.
ఓకే
మరి వాటికి ఎట్లా ఈల్డ్ ఎట్లా వస్తాయో చూడాలి.
ఓకే వంగ మాత్రం ఇబ్బంది. మరి గ్రూప్లో మీరు వంగ గురించి వేరే సక్సెస్ ఫార్మర్స్ ఉంటారు కదా వంగ గురించి.
ఇబ్బంది వాళ్ళు చెప్పారండి. వాళ్ళు చెప్పిన తర్వాత మళ్ళీ నేను స్టార్ట్ చేశాను.
ఓకే
చూడాలి సార్, వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఏమైనా సక్సెస్ అయితే హ్యాపీ.
ఓకే ఇప్పుడు మీకున్న ఈ అందుబాటులో ఉన్న ఈ ఒక లిమిటెడ్ ప్లేస్లో కనీసం వీక్లీ ఒక టూ డేస్ అన్న మీకు కూరగాయలు వస్తాయి, టూ త్రీ డేస్ అన్న వస్తాయి వస్తే రెగ్యులర్గా వస్తుంటాయి కదా, మిగతాది బయట కొనుక్కుంటారు.
వస్తాయి సార్, రెగ్యులర్గా వస్తాయి సార్. బయట కొంటాను.
ఓకే మాది ఎలా ఉంటుందంటే మాది దాదాపు బయట కొనకుండా దాదాపు మీరే పెంచుకోండి అనేలా చెప్పాలని మా తాపత్రయం ఉంటుంది అనమాట. ఎందుకంటే మన కూరగాయలు కంపల్సరీ కాబట్టి కంపల్సరీగా దయచేసి ఏం చేస్తారంటే ఈసారి వీటికి ఈ ఫ్లవర్స్ ఫ్లవర్స్ తగ్గించేసి కూరగాయలు ఆకుకూరకు ఎక్కువ వెళ్ళండి, మేము మనకి మంచి బెనిఫిట్ ఉంటుంది అనమాట.
అంతే సార్. ఓకే సార్, తప్పకుండా sir.
Okay, thank you madam, మంచి information.
Thank you, thank you sir.
Thank you thank you.
నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.